పండుగలను ఎకో ఫ్రెండ్లీగా చేసుకుందాం. పండుగ అంటేనే ప్రకృతి, సంప్రదాయం, సందడి. అలాంటి పండుగలను ప్రకృతికి దగ్గరగా జరుపుకోవడం ముఖ్యం. కానీ ఈ రోజుల్లో ఇంటి గుమ్మానికి కట్టే తోరణాల నుంచి దేవుడికి పెట్టే పూల వరకు అంతా ప్లాస్టిక్ మయమైపోయింది. అంతేనా, పూలబుట్ట నుంచి రిటర్న్ గిఫ్ట్లు కూడా ప్లాస్టిక్వే వాడుతున్నారు. దాంతో పండుగలకు ఉన్న కళ తప్పుతోంది. ఇటు మనిషి ఆరోగ్యంతో పాటు పర్యావరణం కూడా దెబ్బతింటోంది. అందుకే పండుగలను ఎకో ఫ్రెండ్లీగా చేసుకుందాం. గుమ్మానికి మామిడాకులతో పాటు వరి తోరణాలు కట్టొచ్చు. తాటాకులతో తయారు చేసిన పూల బుట్టలను వాడొచ్చు. దేవుడి విగ్రహాలు, పటాల్లో కూడా మట్టి, చెక్కను ఎంచుకోవడం చాలా మంచిది. అంతేకాదు, పండుగలు, చిన్న చిన్న వేడుకలకు వచ్చే అతిథులకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం ఇప్పుడు సాధారణమైపోవచ్చు. అలాంటి రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. కొండపల్లి బొమ్మలు, క్లాత్ బ్యాగ్స్ నుంచి చెక్క, పింగాణి, మట్టితో తయారు చేసిన ఎన్నో రకాల వస్తువులను రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వొచ్చు. అయితే ఇవన్నీ ఇప్పుడు చాలా చోట్ల లభిస్తున్నాయి. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఎకో బాస్కెట్ లాంటి కొన్ని ప్రత్యేక దుకాణాలు కేవలం ఎకో ఫ్రెండ్లీ వస్తువులనే అమ్ముతుంటాయి. అలాగే షాపులకు వెళ్లలేని వాళ్లకు ఆన్లైన్లోనూ ఇలాంటివి సులువుగా లభిస్తున్నాయి.